అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఈరోజు సజ్జ బూరెల్ని తయారు చేసి చూపిస్తున్నానండి. బూరెల్లోకి అన్నిట్లోకెల్లా చాలా హెల్దీ అండ్ టేస్టీ బూరెలు ఏవి అని అంటే సజ్జ బూరెలు. చాలా ఈజీగా చేసుకునే బూరెలు ఏవి అని అంటే కూడా సజ్జ బూరెలే. హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. అసలు మీరు ఇంతవరకు ఏ పిండి వంటలు చేయకపోయినా సజ్జ బూరెలను అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా సజ్జల్ని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. తర్వాత పొద్దున్నే ఇసుక మట్టి ఏదైనా ఉంటాయి కాబట్టి గాలించేసుకొని వడబుట్టలోకి వేసేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, మరి బరకగా గ్రైండ్ చేసుకోవద్దు. మెత్తదనం కంటే ఒక స్టెప్ ముందుగా ఉండేటట్టు పిండిని చూసుకుంటే చాలు. తర్వాత పిండిని కొలుచుకోవాలి. 4 గ్లాసుల పిండి అయింది నాకు. దాంతో 2 గ్లాసుల బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను కాస్త తక్కువగా తీసుకున్నాను, ఇంట్లో కాస్త స్వీట్ తక్కువగా తింటారు కాబట్టి. కొన్ని వాటర్ని యాడ్ చేసేసి ఫ్లేమ్ని హైలో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఎలాంటి పాకం అవసరం లేదు. పిండిలో 4-5 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోండి, మంచిగా టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం కరిగిన వాటర్ని స్ట్రెయినర్ సహాయంతో కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని కలుపుకోండి. మొత్తం ఒకటేసారి కుమ్మరించకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. సజ్జల్లో కూడా 2-3 రకాల సజ్జలు ఉంటాయి. నేనైతే బూడిద రంగు సజ్జల్ని తీసుకున్నాను. తెల్ల సజ్జలు కూడా ఉంటాయి. కాస్త కలర్ మార్పిడి ఉంటుంది కానీ టేస్ట్ అయితే అదే ఉంటుంది. ఎలాంటి సజ్జలనైనా తీసుకోవచ్చు. బట్ పిండిని బయట కొనడం కంటే కూడా ఇలా మనం పిండిని ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా మంచిది. వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోవాలి. నచ్చిన వాళ్ళు దీంట్లో కొన్ని నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుందండి. నానబెట్టుకోవడం, గాలించుకోవడం, ఆరబెట్టుకోవడం అది మాత్రమే ప్రాసెస్గా అనిపిస్తుంది. మిగతాదంతా చాలా సింపుల్గా అయిపోతుంది. పిండిని కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత ఈలోపు స్టవ్ మీద బాండీ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని పాలిథిన్ కవర్ మీద అయినా చేసుకోవచ్చు, ఆయిల్ కవర్ అయినా, లేదంటే ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని క్లాత్ని తడి చేసుకొని అయినా సరే వేసుకోవచ్చు. ఎలా అయినా సరే సింపుల్గా వచ్చేస్తాయి. ఎక్కడ అతుక్కోవడం కానీ ఇరిగిపోవడం కానీ జరగదు. బాగా కాగినటువంటి ఆయిల్లో వేస్తే భలే పొంగుతూ వస్తూ ఉంటాయి. మెయిన్గా దీనికి కావాల్సింది ఏంటి అంటే అవి ఫ్రీగా మూవ్ అయ్యి ఫ్రీగా పొంగడానికి ఉండేటట్టుగా చాలు. ఒకటేసారి హెవీగా వేసేసుకోకుండా ఫ్రీగా ఉండేటట్టుగా వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు అన్నీ ఈవెన్గా పొంగుతాయి. నేను తీసుకున్న సజ్జలు బూడిద రంగులో కాబట్టి కొంచెం కలర్ ఎక్కువగా ఉంటుంది.
ఆ కలర్ వచ్చే వరకు, థిక్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచేసి తీసేసుకోవడమే. ఇలా అన్నిటిని కూడా తయారు చేసుకుంటూ వేసుకోవాలి. ఆయిల్ అయితే అస్సలు పీల్చవు, చాలా బోలుగా వస్తాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా సజ్జల్ని తీసుకొచ్చి సజ్జ బూరెల్ని తయారు చేసుకోండి. మా చిన్నప్పుడైతే స్కూల్ బయట అమ్మేవాళ్ళు అర్ధ రూపాయికి, తర్వాత రూపాయి అయింది, ఇప్పుడేమో 2 రూపాయలు 3 రూపాయలకు కూడా అమ్ముతున్నారు. సో చాలా హెల్తీ అండి. తప్పకుండా చేసుకొని ఇంటిలో 10 రోజుకు 1 లేదా 2 తిన్నారు అంటే చాలా మంచిది. Thank you for watching.